Nellore జిల్లా కావలి అల్లూరులో మండల ప్రజాపరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి పాల్గొన్నారు.
ప్రపోజల్ ప్రతి సంవత్సరం తెప్పించుకున్నాం మేడం. ఆ ఇరవై ఆరు వసతులు కూడా మొత్తం కమ్యూనిటీ టాయిలెట్స్ సంబంధించినే ఉంది సార్. అది గ్రావెల్ డెసిషన్.
ఈ సందర్భంగా మండల అభివృద్ధిపై వివిధ శాఖల అధికారులతో చర్చించారు.
సింగపేట నగర పంచాయతీగా అయినప్పటికీ కూడా
ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ శాఖల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడంతా సింగపేట నగర పంచాయతీగా అయినప్పటికీ కూడా ఇక్కడంతా కూడా బిలో పావర్టీ లైన్కి తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వివిధ కూలి పనులు చేయవాళ్ళు ఎక్కువ, వ్యవసాయదారులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం. అయితే ఇది నగర పంచాయతీని మార్చినందువల్ల ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి వివిధ రకాల అసౌకర్యాలు ఏర్పడేటువంటి విషయాన్ని కూడా నేను గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ పథకం ఎక్కువగా కూడా అల్లూరు మండలంలో దాదాపు పద్దెనిమిది హ్యామ్లెట్స్ ఉంటే ఈ పద్దెనిమిది హ్యామ్లెట్స్లోనూ ఉపాధి హామీ లేనందువల్ల చాలామంది ఉపాధిని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది పంచాయతీలుగా మారుంటే, నగర పంచాయతీగా కాకుండా పంచాయతీగా ఉండుంటే ఇక్కడ ఎక్కువ మందికి ఉపాధి హామీ దొరుకుండేది. పంచాయతీల ద్వారా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా వచ్చేటువంటి అమౌంట్తో ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఈరోజు ఎలక్షన్ జరగని కారణాన ఈ మూడు ప్రాంతాలు కూడా ఎలక్షన్లు జరగని కారణాన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అమౌంట్లు కూడా వచ్చేదానికి కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. ఒక పక్క పంచాయతీ వాళ్ళకి మనోభావాలు దెబ్బతిని కొంతమంది కోర్టుకు వెళ్ళున్నారు. మరలా ఈ ప్రాంతాన్ని పంచాయతీలుగా మార్చాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని నేను గుర్తించి మళ్ళా వీటిని పంచాయతీలుగా మార్చండి అని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది. మోపూరు, అల్లూరు, సింగపేట మూడు గ్రామాలుగా మూడు పంచాయతీలుగా తొందరలోనే ఏర్పడబోతున్నాయి. తప్పకుండా మన ప్రాంతంలో మళ్ళా ప్రజలందరూ కూడా ఉపాధి హామీ పనులు, తద్వారా కాలువలు, పొలాల్లో పోయే డొంక రోడ్లు ఇవన్నీ కూడా నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన కా మన అల్లూరు మండలం డెల్టా కింద ఉంది. కనిగిరి రిజర్వాయర్ నీటిపారుదలతో రెండు పంటలు పండించుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాబోయేది రబీ రాబోతుంది. ఈ రబీకి ఇప్పటి వరకు సోమశిలలో ఇరవై రెండు టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఇంకా కూడా ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మన అధికారులందరూ కూడా రేపు రబీకి సిద్ధం చేయాలని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కాలువల మరమ్మతులు కానీ, ఇరిగేషన్ పరంగా చెరువుల ఏదైనా సమస్యలు ఉంటే వాటిని కానీ అన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తే రేపు రబీకి రైతులకు యథేచ్ఛగా నీళ్లు ఇచ్చేదానికి అవకాశాలు కూడా ఉన్నాయని కూడా విషయాన్ని తెలియజేస్తూ ఈ మండల సర్వసభ సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా ఎంపీ గారిని కోరుతున్నాను.
కొద్దిగా బ్యాక్. ఇదిగా రాజా, కొద్దిగా వెనకరా రాజా. నన్ను కోపడతాడు, ఆగ్రహానికి గురైతే మర్చిపోలేదు సార్. ఏదో అంత బాగా వస్తుంది కెమెరా. బ్యాక్గ్రౌండ్ కట్ అవుతుంది. బ్యాక్ రా, మళ్ళీ బ్యాక్ వచ్చి ఇప్పుడు ఓకే. మళ్ళీ కట్ అవుతుంది. హ్యాంగ్ అవుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.